నమస్తే, జబర్దస్త్ టీవీ KHAMMAMTVకి స్వాగతం. ఇటీవల అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి అఖండ మెజారిటీ తెచ్చిపెట్టిన మనమంతా పార్లమెంట్ ఎన్నికలలో కూడా హస్తం గుర్తు ఓటు వేసి ఇందిరమ్మ రాజ్యాన్ని మళ్లీ తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది అని పోరిక బలరాం నాయక్ ను అధిక మెజారిటీతో గెలిపించి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయవలసిన డిసిసిబి డైరెక్టర్, మాజీ జెడ్పీటీసీ మేకల మల్లిబాబు యాదవ్ పిలుపునిచ్చారు. పోరిక బలరాం నాయక్ పిలుపు మేరకు ఎన్నికల ప్రచారంలో భాగంగా కొండారెడ్డి చెరువు, రాయగూడెం, చాకిరేవు కుండ తదితర ప్రాంతాల వద్ద ఉపాధి హామీ కూలీలను మల్లిబాబు యాదవ్ వ్యక్తిగతంగా కలిసి హస్తం గుర్తుకు ఓటేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు తోటకూరి భద్రయ్య, జక్కంపూడి వెంకటేశ్వర్లు, బానోత్ నరసింహనాయక్, ధరావత్ అనురాధ, పాటిబండ్ల ప్రసాద్, వేముల బుచ్చాలు, చల్లా నాగేశ్వరరావు, దొడ్ల నాగేశ్వరరావు, బత్తుల వీరబాబు, పల్లె ఉపేందర్, డేరంగుల తిరుపయ్య, మేకల మల్లికార్జునరావు, తురక భిక్షం, రాయల నాగశంకర్, రాయల వెంకన్న వెంకన్న లక్ష్మీ నర్స్ తదితరులు పాల్గొన్నారు.
చేయాలని చెప్పేసి మరి ఈరోజు మీరంతా మరి కష్టపడుతున్నారు, కష్టజీవులు. మరి ఈ పనికార పథకం కాడికి పోతే మనోళ్ళంతా పేదవాళ్ళంతా కలుస్తారు అనే ఆలోచనతో వీడికి రావటం జరిగింది. మరి ఈరోజు భారతదేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఆ రోజు ప్రతి పేదవాళ్ళను గుర్తించినటువంటి ప్రభుత్వం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను గుర్తించినటువంటి ప్రభుత్వం ఏదనంటే కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఎన్ఆర్ఈజెస్ పెట్టారు. మరి మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీ పార్టీ మరి ఎన్ఆర్ఈజెస్కి ఏదో చేస్తుందని చెప్పినా కూడా మరి ఎర్రటెండలో వచ్చి పొద్దున్న నుంచి పది పదకొండు గంటల వరకు పనిచేస్తున్నప్పటికీ మరి గిట్టుబాటు కావటం లేదు. మరి అదేవిధంగా చాలామందికి డబ్బులు రావటం లేదని, మరి చాలామంది వారం రోజులు చేస్తే నాలుగు రోజులకే వస్తున్నాయని మరి రకరకాలైనటువంటి కంప్లైంట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో పెడతా ఉన్నాం. మరి ఇప్పుడు రేపు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతా ఉన్నారు. మరి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలంటే మరి పోరిక బలరాం నాయక్ గారిని గెలిపించుకున్నట్టయితే, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే మన యొక్క పేదవాళ్ళ మరి జీవితాలలో ఎలుగులు నింపే అవకాశం ఉంది. మరి ఎన్ఆర్ఈజెస్ కూడా మీరు మేనిఫెస్టోలో పెట్టారు. రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను పనిచేసే వాళ్ళకు కూడా మరి డబ్బులు పెంచేటువంటి అవకాశం ఉన్నది. మరి కాంగ్రెస్ పార్టీ అంటే మరి నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ, రెండు వందల సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి బ్రిటిష్ ప్రభుత్వాన్ని పారదోలి భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. మరి బడుగు బలహీన వర్గాలని అభివృద్ధిలోకి తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. నవాబ్ నైజాం మెడలొంచింది కాంగ్రెస్ పార్టీ. మరి ఇదే కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చంద్రబాబుకి రాజకీయ భిక్ష పెట్టింది కూడా కాంగ్రెస్ పార్టీ. మరి అలాంటి కాంగ్రెస్ పార్టీని రేపు మనం గెలిపించుకొని మరి గిరిజనులకి ఆ రోజు మరి ఇందిరాగాంధీ గారు ఆ రోజు గిరిజనులను అంటే ఎస్సీ ఎస్టీలను గుర్తించబట్టే ఇవాళ ఎస్సీ ఎస్టీలు జాబులు చేస్తా ఉన్నారు, కలెక్టర్ అయ్యారు, ఐపీఎస్లు అయ్యారు, ఐఏఎస్లు అయ్యారు. ఇలా పోలీసులు ఉన్నా టీచర్లు ఉన్నా మరి గిరిజనులు ఈరోజు ఎస్సీలు. మరి ఆ రోజు ఇందిరాగాంధీ గారు రిజర్వేషన్ ఇవ్వటం వల్ల మరి మీకు అలాంటి అవకాశాలు వచ్చినాయి. మరి బీసీలకు కూడా వచ్చినాయి. మరి ఆ రోజు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని మరి మతతత్వ పార్టీ ఏదైతే రాజ్యాంగాన్ని మరి ఇప్పుడు మార్చాలని కుట్ర చేస్తున్నటువంటి మతతత్వ బీజేపీని టీఆర్ఎస్ని ఓడించాల్సినటువంటి అవసరం మనందరిపై ఉన్నది. మరి రేపు కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని మన సమస్యలు, మరి బీఆర్ఎస్ పార్టీ మనకి చేసినటువంటి మోసాలన్నీ కూడా మీకు తెలుసు. రైతులకు రుణమాఫీ చేస్తా అని చేయలే, గృహలక్ష్యం పేదవాళ్ళకి ఇస్తాము, మూడు లక్షలు మీ అకౌంట్లో పడుతున్నాయి, ఇల్లులు మొదలు పెట్టుకోండి అని చెప్పి లిస్టు తయారు చేయండి అని చెప్తే మన గ్రామ పంచాయతీ దగ్గర పోయి పోటీలు పడి మనం ఆధార్ కార్డులు ఇచ్చాం. ఒక్కళ్ళకి ఇల్లు వచ్చిందా? ఎవ్వరికి ఇల్లు రాలే. మరి అదే విధంగా బీసీ బంధు అని పెట్టారు, ఏ బీసీకి రాలేదు. మైనార్టీ బంధు అని పెట్టారు, ఏ మైనార్టీకి రాలేదు. మరి అదే విధంగా ఇవాళ పెళ్లిళ్ళు చేసుకున్న తర్వాత కొడుకులకి, మన మీరు కొడుకులకి, ఉదాహరణకు నా కొడుకే చెప్తా ఉన్నాను, మరి నా మనవరాలకి తొమ్మిది సంవత్సరాలు వచ్చినాయి, ఇంతవరకు నా కొడుకు రేషన్ కార్డు లేదు. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన కాంగ్రెస్ మన ఒక రేషన్ కార్డు తప్ప ఇంతవరకు ఒక రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలేదు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం. మరి అయాల ఇందిరమ్మ గ్రామంలో ఈ పండితాపురంలో ఎన్ని ఇల్లులు కట్టించినాం, కట్టని వాళ్ళకు కూడా బిల్లులు చేయించాను నేను, నా దగ్గర లిస్టు ఉన్నది. మరి ఒక్క ఇల్లు ఇచ్చారా బీఆర్ఎస్ ప్రభుత్వం? కేసీఆర్ గారు కుటుంబ పాలన చేసి మనందరినీ మోసం చేశారు. అయ్యాల వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ చేశారు, వన్ not eight తెచ్చారు, వన్ నాట్ ఫోర్ తెచ్చారు, లక్ష రూపాయల రుణమాఫీ ఎమ్మటే చేశారు. మరి ఇవాళ ఎక్కడన్నా ఎవరికైనా చేశారా? ఆరోగ్యశ్రీ తెస్తే పేదవాళ్ళు హాస్పిటల్ పోవాలంటే ఇబ్బందులు పడే. మరి ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఐదు నెలల్లోనే మరి మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో మరి మహిళలకి మీరు ఇలా ఉచితంగా బస్సులో ప్రయాణం చేస్తా ఉన్నారు. మరి మీరందరూ చూస్తా ఉన్నారు, మహిళలు బస్సులో ప్రయాణం చేసి మరి కొట్టుకుంటా ఉన్నారు, నష్టం వస్తా ఉన్నదని చెప్పి మరి పరగ్రహాలు పలుకుతా ఉన్నారు బీఆర్ఎస్ వాళ్ళు. మరి మీరు ఎక్కడైనా కొట్టుకుంటున్నా అంటే వాళ్ళకి ఇష్టం లేదు ఫ్రీ బస్సు పెట్టడం. ఆ రోజు బస్సు ఛార్జీలు పెంచినటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం మరి ఫ్రీగా పెడితే ఇవాళ రకరకాల మాటలు మాట్లాడుతూ ఉన్నారు. గ్యాస్ సిలిండర్ ఇవాళ మనకి పన్నెండు వందలు ఉంటే ఐదు వందలకే ఇస్తా ఉంటే ఇంకా రావటం లేదంటా ఉన్నారు, మీ అకౌంట్లో డబ్బులు పడతా ఉన్నాయి. మరి అదే విధంగా ఇవాళ రెండు వందలకి యూనిట్కి కరెంటు ఉచిత కరెంట్ ఇస్తా ఉన్నారు, ఇవ్వట్లేదు, ఎక్కడ రావట్లేదు అంటా ఉన్నారు. ఇవన్నీ కూడా మీరు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. మహిళలకు కూడా ఇరవై ఐదు వందలు ఇచ్చే కార్యక్రమం ఉన్నది. రేపు ఈ యొక్క పార్లమెంట్ ఎలక్షన్లు కాగానే ప్రతి పేదవాడికి కూడా మనకి మూడు వేల ఇల్లు కూడా శాంక్షన్ అయినాయి. మన గ్రామానికి కూడా పేదవాళ్ళకి గుడిసెలు ఉన్న వాళ్ళకి ఫస్ట్ విడతలో మనకి ఇల్లు వస్తాయి, ఇల్లు వస్తాయి గ్యారంటీగా తీసుకొస్తామని కూడా నేను చెప్తా ఉన్నాను. నాకు ఎందుకంటే ఒక ధైర్యం ఉన్నది, మనందరి పేదల పెన్నిది, మనందరి అభిమాని పొంగులేటి సీనన్న, దానికి మరి మంత్రి, గృహ నిర్మాణ మంత్రి కాబట్టి సీనన్న కాడ కొట్లాడి మరి మనకి మండలానికి కూడా ఎక్కువ తీసుకొస్తాం కనకన్న ద్వారా అని కూడా ఈ సందర్భంగా. ఎందుకంటే మనకి ఇల్లు కావాలి, మనం కష్టపడి అన్న పని చేసుకొని పోతే కొన్ని ఇళ్లలో పోతే ఎట్లా ఉంటున్నారు, ఏసీలలో ఉండలేకపోతున్నాం, కారులో కానీ ఫ్యాన్ లేకపోతే మేము బతికేటువంటి పరిస్థితి లేదు. చాలా మంది రేకులు వేసుకొని ఇళ్లలో చూస్తూ ఉంటే నిజంగా ఎట్లా ఉంటున్నారు అని చెప్పి మరి ఎట్లా బాధ కనిపిస్తా ఉన్నది. అటువంటి వాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టించేటువంటి బాధ్యత ఆ రోజు ఇందిరమ్మ గ్రామ ప్రభుత్వంలో ఎట్టయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ఎట్టయితే మన పండితాపురం ఇల్లు కట్టించినామో రేపు కూడా పండితాపురంలో ఇల్లు కట్టిస్తాం. మనకి రేపు పార్లమెంటు తర్వాత గ్రామ పంచాయతీ ఎలక్షన్ రాబోతా ఉన్నాయి. మీరు గ్రామ పంచాయతీ కూడా గెలిపించినట్టయితే మరి ఈ గ్రామంలో మంచిగా అభివృద్ధి, మనం వేసిన సీసీ రోడ్లు, మనం వేసినటువంటి బోర్లు ఈ గ్రామంలో కూడా ఎంతో అభివృద్ధి చేశాం. మళ్ళీ ఒకసారి అవకాశం ఇవ్వండి గ్రామ పంచాయతీలో. గ్రామ పంచాయతీలో కూడా మీరు ఏది చెబుతుంది చేసి మీ సేవకుడిగా ఉంటాం.